Hi friends, diabetic guru ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Dr.G. Kiran గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఈ రోజుల్లో అయితే చాలా మందిలో అంటే ఒక డయాబెటిక్ 1 పేషెంట్ వాళ్ళు చాలా మందిలో అనుమానం ఏంటంటే, మేము పెళ్లి చేసుకోవాలా వద్దా, పెళ్లి చేసుకుంటే మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదా పెళ్లికి ముందు అమ్మాయికి చెప్పకపోవడమో లేకపోతే అబ్బాయి వాళ్ళకి చెప్పకపోవడమో ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటి వాటి మీద మీ అభిప్రాయం సార్?
ఈ టైప్ 1 diabetes కావచ్చు, లేకుండా ఉంటే టైప్ 2 diabetes కొంచెం యంగ్ వయసులో వచ్చిన వాళ్ళు కావచ్చు. ఇది అంటువ్యాధి కాదు కదా, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. రెండోది, డయాబెటీస్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు వివాహ సంబంధానికి. షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవటం చాలా ఇంపార్టెంట్, అది తప్ప ఎటువంటి సమస్యలు ఉండవు అన్నమాట. సో మీ ప్రశ్నకు టైప్ 1 diabetes వాళ్ళు వివాహం చేసుకోవచ్చా లేదా అన్న ప్రశ్నకి హ్యాపీగా చేసుకోవచ్చు. మీరు అడిగిన రెండో ప్రశ్న, చెప్పి చేసుకోవాలనా లేదా? చెప్పి చేసుకుంటేనే మంచిది. అటువైపు వారు ఒకవేళ తిరస్కరించినా సమస్య లేదు, బట్ చెప్పకుండా చేసుకుంటే మోసం చేసిన దాని కింద వస్తుంది, కాబట్టి అఫెండ్ అవుతారు.
అవును సార్, చాలా.
సో చెప్పి చేసుకోవటం ముఖ్యం. బట్ ఎక్కువగా అమ్మాయి సంబంధించిన వాళ్ళు చెప్పకుండా చేసేస్తే పని అయిపోతుంది కదా అని ట్రై చేస్తారు. బట్ అది చాలా డేంజర్ అండి. ఎందుకంటే అమ్మాయి పెళ్ళైన తర్వాత చాలా కష్టాలు పడుతుంది అటువంటప్పుడు. ఎందుకంటే ఏదైనా కొన్ని ముఖ్య అంశాలలో insulin వేసుకోకుండా ఉండటం, ఏదైనా వాళ్ళ ఇంట్లో పూజలు కానీ లేకుంటే ఇంకేదైనా అకేషన్స్ ఉన్నప్పుడు 2-3 రోజులు insulin స్కిప్ చేయటం, ఆ తర్వాత డయాబెటిక్ కీటో అసిడోసిస్లోకి వెళ్ళిపోవటం, కోమాలోకి వెళ్ళిపోవటం, తర్వాత మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అయితే కానీ ప్రాణాలు కాపాడలేని స్థాయి రావటం, లేదా కొన్నిసార్లు ప్రాణాలు కూడా కోల్పోవటం, ఇలాంటివి మనం గతంలో చూస్తున్నాం.
అవును
బట్ అదే కానీ మనం చెప్పి చేసుకున్నట్లయితే ఎటువంటి సమస్య ఉండదు. తన insulin తను కరెక్ట్గా వేసుకుంటుంది, షుగర్స్ మంచి కంట్రోల్లో పెట్టుకుంటుంది, తన డైట్ తను కరెక్ట్గా పాటిస్తూ ఉంటుంది, వివాహ సంబంధానికి ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి చెప్పి చేసుకోవటం ధర్మం. అండ్ diabetes మంచి కంట్రోల్లో ఉన్నవారికి ఎటువంటి diabetes సమస్యలు దగ్గరికి రాకుండా ఉంటాయి. కాబట్టి మంచి ఆరోగ్యమైన సుఖమైన జీవితాన్ని గడపగలుగుతారనేది నా అభిప్రాయం.
సార్. పెళ్ళి అంటే ఓకే, పెళ్లి చేసుకుంటారు, కానీ పెళ్ళయ్యాక ఎలాంటి సమస్యలు రావచ్చు అంటారు సార్?
జనరల్గా మన అనుభవంలో చూసిన దాన్ని బట్టి వీళ్ళు మందులు మిస్ చేయటం, లేదా డాక్టర్ విజిట్స్ మళ్ళీ మిస్ చేయటం, ఇలాంటివి జరిగే ప్రమాదాలు ఉంటాయి.
ఓకే, మిస్ చేస్తుంటారు.
సో దయచేసి మీరు ఎలాగైతే ఎప్పటిలాగా షుగర్స్ మంచి కంట్రోల్లో ఉంచుకుంటున్నారో వివాహం తర్వాత కూడా షుగర్ లెవెల్స్ని అజాగ్రత్త చేయకుండా ఎప్పుడూ కూడా HbA1c 7 లోపు ఉండేలాగా ప్రయత్నాలు చేస్తూ ఉండాలి.
ఓకే.
ఇన్సులిన్ను ముఖ్యంగా ఎక్కడన్నా ప్రయాణాలలో కొంతమంది
మర్చిపోతుంటారు.
మర్చిపోవచ్చు, లేకంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా అని చెప్పేసి అలా ఉంటాయి.
కొంతమంది క్యారీ చేసుకోరు సార్, ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఎందుకు చేసుకోవాలి అనేసి.
సో ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం, insulin నెల వరకు కూడా ఫ్రిడ్జ్లో లేనప్పటికీ కూడా అది బాగుంటుంది, పనిచేస్తుంది.
అవును సార్, ఇదొకటి బాగా ఆలోచిస్తుంటారు అందరూ
కాబట్టి ఖచ్చితంగా ఇన్సులిన్ను మిస్ చేయకుండా ప్రయాణాల్లో కూడా మీకు కావాల్సిన తగు మోతాదులో insulin మీతో పాటు పట్టుకెళ్ళి glucometer కూడా మర్చిపోకుండా తీసుకెళ్ళాలి.
బయటకు వెళ్ళేటప్పుడు.
కాబట్టి విహారయాత్రలు వెళ్ళినప్పుడైనా సరే మీరు వేసుకోవాల్సిన insulin పద్ధతిగా వేసుకోవాలి. షుగర్స్ కూడా వీలైతే చెక్ చేసుకుంటూ, షుగర్స్ ఒకవేళ ఏదైనా హయ్యర్ సైడ్ వెళ్ళినట్లయితే insulin డోసుని దానికి కావాల్సినట్టుగా మీ డాక్టర్ చెప్పినట్లుగా డోసు కొంచెం పెంచుకొని షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకునేలాగా ప్రయత్నించాలి. నెక్స్ట్, మీరు ఎప్పుడైతే ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలనుకుంటారో, అంటే నా ఉద్దేశం పిల్లల్ని కనాలని మీరు ప్లానింగ్ చేయాలంటారో, HbA1c ముఖ్యంగా స్త్రీని అయినట్లయితే చాలా మంచి కంట్రోల్లో పెట్టుకోవడం అతి ముఖ్యము.
అవును సార్.
7 లోపు, వీలైతే 6.5 లోపు కూడా ప్రీ కన్సెప్షన్ HbA1c ఉన్నట్లయితే కన్సెప్షన్కి ఈజీగా ఉంటుంది.
అవును సార్.
ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
సార్, కొంతమందిలో ఏమనుకుంటుంటారంటే మాకు షుగర్ ఉంది కదా, మా పిల్లలకు కూడా వచ్చేస్తుందేమో, మేము పిల్లలు కనాలా అని కూడా కొంతమంది అంటుంటారు సార్.
కరెక్ట్. ఈ diabetes ఉన్నవాళ్ళు వివాహం చేసుకునేటప్పుడు అటువైపు వారు కూడా అబ్బాయి వైపు కావచ్చు, లేకుంటే అమ్మాయి వైపు కావచ్చు, సరే వీళ్ళైతే ఇష్టపడ్డారు పెళ్లి చేసుకుంటున్నారు, కానీ వీళ్ళ పిల్లలకు కూడా షుగర్ వచ్చే ప్రమాదం ఉంటుందేమో కదా అని చెప్పి కూడా ఆలోచిస్తారు.
అబ్బాయి వైపు వాళ్ళు, అమ్మాయి వైపు. అవును సార్.
మీరు అంత దూరం చూడాల్సిన అవసరం లేదండి. వంశపారవకంగా diabetes వస్తుంది అనేది ఉన్నప్పటికీ మనం తీసుకునే జాగ్రత్తల వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా మనము హ్యాపీగా ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నించవచ్చు. అంతేకాకుండా పిల్లలకు ఖచ్చితంగా రావాలని రూల్ ఏమీ లేదు. ఎందుకంటే అలా చూసినట్లయితే diabetes లేని వారికి పుట్టిన సంతానంలో పెద్ద వయసు అయిన తర్వాత వారికి మరి diabetes వస్తుంది కదా, మరి తల్లిదండ్రులకి తాతలకి షుగర్ లేని వంశాలలో కూడా మరి షుగర్ వచ్చినాయి కదా పిల్లలకి.
అవును సార్, అప్పట్లో షుగర్స్ ఎక్కువ ఎవరికి ఉండేటివి కాదు. ఇప్పట్లో అయితే మా అమ్మలకి నానమ్మలకి లేదు, మాకు వచ్చిందని కూడా కంప్లైంట్ చేస్తుంటారు మనకొచ్చి.
కాబట్టి అంత మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. సో పిల్లలకు ఖచ్చితంగా షుగర్స్ వస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. పిల్లల్ని మనం మంచిగా ఆరోగ్యంగా పెంచుకున్నట్లయితే ఇబ్బందులు రాకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే HbA1c ఎప్పుడు కంట్రోల్లో ఉండాలి. మీకు పెళ్ళి కాక ముందైనా సరే, పెళ్ళైన తర్వాత అయినా సరే HbA1c కంట్రోల్లో ఉండటం చాలా ముఖ్యం.
అవును సార్, పెళ్ళయిన తర్వాత అయినా సరే. అవును సార్,
HbA1c కంట్రోల్లో లేకపోతే అప్పుడు సమస్యలు, ప్రమాదాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఇబ్బందులు వస్తాయి.
కానీ ఇప్పుడున్న పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు పద్ధతిగా డాక్టర్ని కలిసి వాళ్ళు మంచి వైద్యాన్ని పొంది షుగర్స్ని బాగా చక్కగా కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. కాబట్టి మనం డెఫినెట్లీ ఇప్పుడు నా ప్రాక్టీస్లో చిన్న పిల్లలు చిన్న వయసులో అప్పుడు షుగర్ వచ్చి ట్రీట్మెంట్కి వచ్చిన వాళ్ళు 2006, 2007 అలాగా, ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయి మంచిగా ఉద్యోగాలు చేసుకుంటూ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలు హస్బెండ్తో కూడా వచ్చి కన్సల్టేషన్ చూపించుకుంటూ వెళ్తూ ఉంటారు.
అవును సార్, ఇప్పట్లో ఆరోగ్యం మీద అందరూ అవగాహన ఉన్నారు. అవును. అవును.
అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. ఎప్పుడన్నా కొన్ని చిన్న తప్పిదాలు జరుగుతూ ఉంటాయి, షుగర్స్ కొంచెం పెరిగిన సందర్భాలు ఉంటాయి. అటువంటిప్పుడు మళ్ళీ వాళ్ళకి చెప్పాల్సిన సలహాలు ఇచ్చి అలా తప్పు చేయకూడదని చెప్పి అవసరమైతే ఖండించి వాళ్ళకు గట్టిగా చెప్పి కొన్ని సందర్భాలలో ప్రోత్సహించి ఎప్పటికీ కూడా డయాబెటీస్ని కంట్రోల్లో ఉండేలాగా, అదుపు తప్పకుండా ఉండేలాగా మనం వాళ్ళని ప్రోత్సాహంలో ఉంచుతూ ఉంటాం అన్నమాట.
ప్రోత్సహిస్తారు. ఇంకొకటి.
ఇంకొక చాలామంది భయపడేది ఏంటంటే మరి వీళ్ళకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత సమస్యలు వస్తాయేమో కదా, లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ రావచ్చు అని కూడా అనుకుంటూ ఉంటారు.
అవును సార్. కిడ్నీ ఇలాంటి వాటి మీద
Diabetes అంటేనే first of all discipline life అండి. డయాబెటీస్ క్రమశిక్షణగా ఉంటారు, ప్లస్ మంచి మంచి మందులు వస్తున్నాయి ఇటీవల.
క్రమశిక్షణగా ఉంటారు అందరూ.
ప్లస్ ఇప్పుడు ఒకప్పుడైతే insulin తీసుకునే విధానాలు కానీ చాలా కొంచెం కాంప్లికేటెడ్గా ఉండేటివి, ఇప్పుడు చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్స్ వచ్చేసినాయి. అండ్ పిల్లలు కూడా మంచిగా ఎదిగి మంచి ఉద్యోగాల్లో ఉంటూ సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి కొన్ని సందర్భాలలో వీళ్ళు కొన్ని కాస్ట్లీ ట్రీట్మెంట్స్ని కూడా అఫోర్డ్ చేయగలుగుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు అమ్మాయి పెళ్ళి కాకముందు తండ్రి మీద ఆధారపడుతూ కొంచెం insulinకి కొనడానికి కష్టపడేది అనుకుందాం.
వెనక ముందు అవుతుంటారు.
ఇప్పుడు అమ్మాయి మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తూ చేతుల నిండా మంచిగా సంపాదించుకుంటూ తను ఇప్పుడు ఆటోమేటిక్ insulin పంప్స్ కొనుక్కోవటం కానివ్వండి, లేకుండా ఉంటే పెన్స్ కానివ్వండి, ఇంకా మనకు automatic almost like artificial pancreas లాగా పనిచేస్తూ ఉన్న లూప్ అంటే సెన్సారు పంపు అనుసంధానంతో insulin డోస్ రెగ్యులేషన్ కూడా మిషనే చేసుకుంటుంది అనమాట.
పెన్స్ కానీ. ఓకే.
అటువంటివి కూడా వాళ్ళు వాడుకుంటూ అద్భుతంగా దర్జాగా జీవితాన్ని గడపగలుగుతున్నారు కదా. కాబట్టి ముందు ముందు ఇంకా ఈజీగా ఉండే టెక్నాలజీస్ కూడా మనకు అందుబాటులోకి రాబోతున్నాయి.
అవును sir.
కాబట్టి వివాహానికి diabetes ఉంది కదా అని చెప్పేసి ముడి దయచేసి పెట్టకండి. స్వేచ్ఛగా బట్ అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఇరు వర్గాలు మంచిగా డిస్కషన్ చేసి ఎటువంటి విభేదాలు లేకుండా మంచి ఆలోచనతో డిస్కషన్ చేసి వివాహం చేసుకుని సంతోషంగా ఉండొచ్చు, ఉంటారు అనేది నా అభిప్రాయం.
Thank you sir.